ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం దోశల్లోకి ఇంకా గారెల్లోకి మంచి కాంబినేషన్ కర్రీ చికెన్ శార్వా అయితే చూసేద్దాము. అందుకోసం నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసుకుని ఇలా కుక్కర్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. మీ కారానికి తగినంత మీరు వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకొని ఇదంతా నీట్గా చికెన్ మొత్తానికి పట్టుకునేలాగా మంచిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని వెరిఫై చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకోవాలి. తర్వాత కుక్కర్ని మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ కానీ త్రీ కానీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో మసాలా కోసము నేనైతే ఇక్కడ ఆనియన్స్ తీసుకుంటున్నాను. మూడు ఆనియన్స్ని కట్ చేసుకుని ఇలా రఫ్గా ముక్కల్లాగా చేసుకుని వేసుకున్నాను. ఒక రెండు తెల్లగడ్డలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. నేనైతే ఒక బిర్యానీ ఆకుని, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం షాజీరా తీసుకొని కాగిన నూనెలో వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ ఆనియన్ మిక్సీలో వేయకుండా ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసి వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇది కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని వేయించుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక రెండు మూడు టమోటాలను కట్ చేసుకొని వేసుకొని మంచిగా మెత్తగా వచ్చే వరకు మసాలానైతే వేయించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమోటా ముక్కలు ఫాస్ట్గా మగ్గిపోతాయి. మసాలా ఎంత మంచిగా వేగి మగ్గితే కర్రీస్ అంత బాగుంటాయండి, బిర్యానీలు కానీ నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఫాస్ట్గా ఇలా మెత్తగా అయిపోతుంది. తర్వాత చికెన్లో రెండు గుండెకాయలు అయితే వచ్చినాయండి. వాటిని కుక్కర్లో వేయలేదు, చిదిరిపోతాయని ఇప్పుడు వేస్తున్నాను. ఇవి ఫాస్ట్గానే ఉడికిపోతాయి కాబట్టి ఇలా మనం కుక్కర్లో ఉడికించుకున్న చికెన్ కూడా మొత్తం మసాలాలో వేసేసి ఇలా నిదానంగా అయితే కలుపుకోవాలి. మనం ఉడికించాం కాబట్టి చికెను చిదిరిపోతుంది కాబట్టి కాస్త సెన్సిటివ్గా కలుపుకొని ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పుని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను చికెన్ ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పే కదా వేశాను. ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పును కూడా వేసేసి ఉడికించుకోవాలి. ఉప్పు వేశాక కర్రీని ఒకసారి నీట్గా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా మంచిగా ఆయిల్ ఫ్లోట్ అయ్యి కర్రీ మంచిగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా గ్రేవీ అయితే వచ్చిందో. మనము కొంచెం మ మసాలా వేసినా కూడా, ఓన్లీ ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసినా కూడా ఇంత గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా.
ఇలా సింపుల్గా కూడా గారెల్లోకి, దోశల్లోకి యూజ్ అయ్యేలాగా చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి గారెల్లో, దోశల్లో ఇలా చికెన్ కర్రీతో తినడం ఇష్టం ఉంటుందో వీడియో కింద ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.